హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ Jyothi Prasad. ఓకే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అండ్ ఈరోజు అయితే గురువారం గుడికి వచ్చాను ఫ్రెండ్స్. అండ్ దగ్గరలో ఉన్న బాబా టెంపుల్కి అయితే వచ్చాను. ఫస్ట్ అయితే అమ్మవారి దర్శనం, తర్వాత వచ్చేసి మనకి ఈ విధంగా జంట నాగుల దర్శనం ఉంటుందన్నమాట. పసుపు కుంకుమ వేసేసి అగరబత్తులు ముట్టించి చక్కగా దండం అయితే పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి హారతి టయానికి మనము బాబా గుడిలోకి వెళ్ళడం జరిగింది. గుడిలోకి వెళ్ళాక ఈ విధంగా హారతి అయితే అవుతుంది. హారతి తీసుకున్నాను అండ్ దగ్గర కూడా తీసుకున్నాను అనమాట హారతి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా చక్కగా డెకరేట్ చేశారు. అండ్ నెక్స్ట్ పల్లకి సేవ ఉంటుందన్నమాట బాబాకి. ఆ పల్లకి సేవలో కూడా మనం పాల్గొని పల్లకి సేవ ఒక 5 రౌండ్స్ అయితే వేసాము గుడి చుట్టూతా. చూడండి, పల్లకిని రెడీ చేసి మనము గుడి చుట్టూతా 5 రౌండ్స్ అయితే వేసాము. సేవ అయిపోయిన తర్వాత మనకి అన్నదానం చేస్తున్నారనమాట. అయితే అన్నదానం కూడా చేశాను. అండ్ పాప వచ్చేసి అయ్యగారు వాళ్ళ మనవరాలంట, చక్కగా వడ్డిస్తుంది అన్నీ. అందుకని వీడియో తీసా పాపని. అండ్ చూడండి, అన్నీ ఐటమ్స్ అయితే వచ్చేసాయి. ఏది మిగల్చకుండా చక్కగా తినేయాలి, ఓకేనా? అండ్ తిన్న తర్వాత మనము నర్సరీకి వెళ్దాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా రోజులు అవుతుంది, ఒక 4 మంత్స్ అవుతుంది నేను నర్సరీకి వెళ్ళక. ఎందుకు ఏంటి అనేది నేను క్లియర్గా ఒక వీడియో అయితే చేస్తాను. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. పక్కన ఇండియన్ పెట్రోల్ బంక్ ఉంటుంది అండ్ పక్కనే బిఎంఆర్ గార్డెన్ ఉంటుంది. ఇదైతే మన నర్సరీ ఎంట్రన్స్. ఓకే, ఈ విధంగా ఉంది ప్రస్తుతానికి. అండ్ రోజ్ ప్లాంట్స్ అయితే చాలా చాలా ఫ్రెష్ ఉన్నాయి. అండ్ న్యూ స్టాక్ అయితే వచ్చింది. బెంగళూరు క్వాలిటీలో ఉన్నాయి, బెంగళూరు రోజెస్ అనమాట. చాలా కొత్తగా ఉంది అంతా. 4 మంత్స్ వాటరింగ్ చేస్తున్నాడు. నమస్తే మేడం అంటున్నాడు. ప్రభాస్ తన పేరు. ఇంకా అలా అలానే ఉంది, సోసో ఉంది. అక్కడ కొన్ని అక్కడ కొన్ని మొక్కలు అన్నీ సెట్ చేయాలి మనం. ఓకే, ఇటైతే ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి. పనిలో పనిగా మనం కూడా కనపడదామని కనిపించాను. Okay, like, share, subscribe, take care. And channel subscribe చేసుకొని అండ్ నెక్స్ట్ రాబోయే వీడియోలు మిస్ అవ్వకండి.